Hi friends, welcome to my channel. Rathod madam madam అని అరుస్తూ లోపలికి పరిగెత్తుకుంటూ రాగానే మనోహరి మనసులో చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. రాథోడ్ ఇంతలా అరుస్తున్నాడు అంటే బాబ్జీగాడు బాగి ప్రాణాలని తీసేసినట్టున్నాడు, దాన్ని పొడి చేసినట్టున్నాడు. ఇక ఫస్ట్ టైం వాడు చెప్పిన పనిని చెప్పినట్టుగా చేశాడు అని మనోహరి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక రాథోడ్ అలా గట్టిగా అరిచేసరికి అమర్ వాళ్ళ అమ్మా నాన్న పిల్లలు అందరూ హాల్లోకి కిందికి దిగి వస్తారు. ఇక అమర్ గాయంతో రావడంతో అందరూ కంగారు పడుతూ ఉంటారు. అసలు ఏం జరిగిందంటే బాగి గుడికి వెళ్తూ ఉండగా ఆ బాబ్జీగాడు బాగిని చంపడానికి ముసుగులో కత్తి పట్టుకొని వస్తూ ఉంటాడు. ఇక బాబ్జీ కదలికలని సీసీటీవీ కెమెరాలో మానిటర్ చేస్తున్న అమర్ వాడు ఎవరినో చంపడానికి వెళ్తున్నాడు అని తెలుసుకొని వాణ్ణి ఫాలో అవుతూ బాబ్జీ చంపాలనుకున్నది బాగి అని తెలిసి చాలా షాక్ అవుతూ ఉంటాడు అమర్. ఇక ముందు నుండే బాబ్జీని గమనిస్తున్న అమర్ బాగీని పొడవకుండా, బాగీకి ఎటువంటి గాయం కూడా కాకుండా అమర్ బాగీని బాబ్జీ నుండి కాపాడతాడు. ఇక ఆ క్రమంలో బాబ్జీగాడు అమర్పై దాడి చేస్తాడు. అమర్ చేయికి గాయం తగులుతుంది. ఆ గాయాన్ని చూసి ఇంట్లో వాళ్ళందరూ చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక బాగి కూడా అయ్యో ఏమైందండి ఏమైందండి అని బాధపడుతూ లోపలికి వస్తూ ఉంటుంది. ఇక బాగీని చూస్తూ అమ్మాను చాలా షాక్ అవుతూ ఉంటుంది. ఇది చావలేదా అంటే అమర్కి మాత్రమే గాయం తగిలిందా అని మనసులో టెన్షన్ పడుతూ ఉంటుంది మాను. ఇక అమర్ వాళ్ళ అమ్మా నాన్నలు ఏమైంది నాన్న ఏమైంది, ఈ చేతికి గాయమేంటి, ఎలా జరిగింది అసలు అని అడుగుతూ ఉంటారు. ఇక అమర్ ఇలా చెప్తూ ఉంటాడు, ఎవడో ముసుగు వేసుకున్న వాడు బాగీని చంపాలని చూశాడు, బాగీని పొడవడానికి కత్తితో దాడి చేయబోయాడమ్మా అని అంటూ ఉంటాడు అమర్. ఇక మిస్సమ్మ ఏ తప్పు చేసిందని, ఎవరికేం అన్యాయం చేసిందని మిస్సమ్మని చంపాలని చూశారు నానా అని అమర్ వాళ్ళ అమ్మా నాన్నలు అంటూ ఉండగా, ఎవరో కాదమ్మా, ఆరుని చంపిన బాబ్జీగాడే ముసుగులో వచ్చి మిస్సమ్మపై దాడి చెయ్యాలి అని చూశాడు, మిస్సమ్మని నేను కాపాడాను అని అంటూ ఉంటుంది అమర్ అమర్ వాళ్ళ అమ్మా నాన్నలతో. ఇక అమర్ చేతికి తగిలిన గాయాన్ని చూస్తూ పాపం అమ్ములో ఉన్న ఆరు కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక ఎలా ఉందండి, బాగా దెబ్బ తగిలిందా, నొప్పిగా ఉందా అని ఆరులాగా అమ్ము అమర్తో మాట్లాడుతూ ఉండగా అమర్ చాలా ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇక అమర్ అమ్ములో ఆరుని చూసుకుంటూ ఉంటాడు. ఇక అమ్ములోని ఆరు అమర్ చేతికున్న గాయాన్ని చూస్తూ మనుని కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంతకు ముందే ఆల్రెడీ మనుకి వార్నింగ్ ఇచ్చేసి ఉంటుంది ఆరు. సాయంత్రం కల్లా నీ అంతటి నువ్వే ఇంట్లో నుండి వెళ్ళిపో, లేదంటే నువ్వే మా అమ్మని చంపావన్న విషయం మా నాన్నకి చెప్పేస్తాను అన్న అమ్ము మాటలు, ఇంకా బాబ్జీగాడు బాగిని పొడవకుండా అమర్పై దాడి చేయడం అన్నీ మను గుర్తు తెచ్చుకొని చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక మను అమ్ము చూపులకి ఇంకా వణికిపోతూ ఉంటుంది. ఇప్పుడు మను ఏం చేయనుంది? ఇంట్లో నుండి వెళ్ళిపోతుందా? ఇక అమ్ములోని ఆరు మను గుచ్చి నిజం బయటపెడుతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.